భద్రాచలం నియోజకవర్గం దుమ్ముగూడెం మండలం నరసాపురం గ్రామంలో రైతు వేదిక వద్ద ఆకాంక్ష మేళా సందర్భంగా సంపూర్ణత అభియాన్ సమ్మాన్ సమారోహ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు రైతులకు అవగాహన కొరకు ఏర్పాట్లు చేసిన ఈ కార్యక్రమాన్ని రైతులందరూ పాల్గొని విధి విధానాలు తెలుసుకుని పంట పొలాలకు నష్టం వాటిల్లకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల రైతులు, గ్రామస్తులు, మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ పడితే అక్కడ వేసేసాడు మేము ఇస్తామని, తర్వాత నష్టమైతే మనకు కనపడట్లేదు. అలానే ఎందుకంటే మొన్న పాలేరు వెంకటాపురంలో కూడా మొక్కజొన్న వేయించారు. మొక్కజొన్న సరే మంచిదే, అందరం ఎంకరేజ్ చేసాం, రెండు లక్షలు మూడు లక్షలు వస్తాయని చెప్పారు. వాళ్ళకి ఎకరానికి దాదాపు ఒక లక్ష రూపాయలు లాభం అని చెప్పి తర్వాత నష్టం వాటిల్లింది. దానివల్ల ఏంటంటే మనం దాన్ని ఫాలో చేయక రైతులందరూ ఒక ఆరు వందల ఏడు వందల మంది రైతులు మనం నష్టం వచ్చిందని చెప్తే కొన్ని వేల ఎకరాలకి కొంతమంది డబ్బులు తీసుకొని మిర్చికి వెళ్ళిపోయారు, మిర్చి లాభం ఉంది కదా అంటే ఈ ఏదైతే మొక్కజొన్నకి ఇచ్చే డబ్బుల్ని దాంట్లో వాడుకొని దీన్ని నెగ్లిజెన్సీ చేస్తే ఒక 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 ఫ్యాక్టరీ అయింది. అలా కొంతమంది రైతులు కూడా అలా డిలీట్ చేసేసి వాళ్ళకు కూడా వాడికి కూడా మొక్కజొన్న తీసుకున్నందుకు వాడు కూడా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అని ఏబిసిడి కేటగిరీలు చేసి ఆ విధంగా ఆ ఏరియాలో వేయడం జరిగింది. మన ఏరియాలో కూడా చాలా వరకు ఈ వరి సీడ్స్ ఇచ్చే వాళ్ళు వస్తున్నారు. మనం కూడా ఏదైనా అవసరమైతే ఏదైనా దాంట్లో మన డూప్లికేట్ సీడ్ ఏంటంటే మన పీడీ యాక్ట్లో వెళ్ళటానికి కూడా మన ఏడీలు కానీ ఏవాళ్ళు కానీ అందరూ రెడీగా ఉన్నాం. అలా.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.